యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. అనుదిన వాహినిలో నీవు సిగ్గుపడనక్కర్లేదు అనే అంశాన్ని అధ్యయనం చేద్దాం. మనం క్రీస్తులో శాశ్వతంగా స్థిరపరచబడ్డామని మరియు అనుదినం పరిశుద్ధాత్మ ద్వారా జీవిస్తున్నామని పౌలు మనకు గుర్తు చేస్తున్నాడు. ఇది మనకు ఇవ్వబడిన భయం లేదా పిరికితనం గల ఆత్మ కాదు, కానీ శక్తి మరియు ప్రేమ యొక్క దేవుని ఆత్మ. ఈ ఆత్మ స్వీయ క్రమశిక్షణ మరియు నియంత్రిత మనస్సు గల ఆత్మ. అంతేకాదు, దేవుడు తన బిడ్డలకు జ్ఞానం మరియు వివేచన గల ఆత్మ కూడా దయచేస్తూ అది దినదినము రగిలించబడగల అద్భుతమైన అనుభవం దాగి ఉంది. క్రీస్తులో మనకున్న అనేక అమూల్యమైన ఆధిక్యతలు మరియు మనలో దాగి ఉన్న పరిశుద్ధాత్మ యొక్క అతీంద్రియ శక్తి పొందుకున్న మనం మన క్రైస్తవ సాక్ష్యాన్ని అరికట్టడానికి బదులుగా ధైర్యంగా నిలబడగలగాలి. అందుకే అపొస్తలుడైన పౌలు 2 తిమోతి 1:8లో, కాబట్టి నీవు మన ప్రభు విషయమైన సాక్ష్యమును గూర్చేనను ఆయన ఖైదీనైన నన్ను గూర్చేనను సిగ్గుపడక దేవుని శక్తిని బట్టి సువార్త నిమిత్తమైన శ్రమానుభవములో పాలివాడవై ఉండుము. ప్రపంచం మరియు మానవ జాతి యొక్క విమోచన కోసం దేవుని ఉద్దేశాలు మరియు ప్రణాళికలలో పాల్గొనడానికి మనం రక్షించబడ్డామని మనం గుర్తించాలి. మనకు ప్రత్యేకమైన పిలుపు ఉందని మరియు ఒక ప్రయోజనం కోసం రక్షింపబడినందుకు మనం సంతోషించే వారంగా ఉండాలి. మన కొరకు మరణించి తిరిగి లేచిన క్రీస్తు యేసు కొరకు సాక్షిగా జీవించాలి. నేనంటాను, మన ప్రభు అయిన యేసు క్రీస్తు సాక్ష్యాన్ని గూర్చి మనం ఎన్నటికీ సిగ్గుపడకుండా ఉందాం. ఆయన నామం కోసం మనం పొందే పోరాటాల నుండి దూరంగా పారిపోకుండా శ్రమలు, బాధలు మన విశ్వాస పోరాటంలో భాగమని జీవిస్తూ మన కోసం నీతి కిరీటం సిద్ధపరచబడినదని ఎప్పటికీ మర్చిపోక తనను ప్రేమించే వారికి మరియు ఆయన వైపు తిరిగి రావాలని కోరుకునే వారికి అందరికీ ఆయన తప్పక దయచేస్తాడని విశ్వసిద్దాం. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమెన్.